Rajannasiricilla జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ 79.58 మార్కులతో రాష్ట్రంలోనే 18వ ర్యాంకు సాధించి అభివృద్ధిలో ముందు వరుసలో నిలిచింది. తాజాగా 2022-23కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన జాబితాలో రుద్రంగి గ్రామ పంచాయతీ 18వ స్థానంలో నిలవడంతో గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు సంతోషం వ్యక్తం చేశారు. రుద్రంగిలో జరిగిన అభివృద్ధి సెంట్రల్ లైటింగ్, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, నర్సరీ, పల్లె దవాఖానా, రైతు వేదిక, కస్తూర్బా గాంధీ పాఠశాల, అంగడి రైతు బజార్, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, పల్లె ప్రకృతి వనం ఇలా చెప్పుకుంటూ పోతే రుద్రంగి గ్రామ పంచాయతీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవతో 30 పడకల ఆసుపత్రి, ఎంఈఓ కార్యాలయాల నిర్మాణాలు జరుగుతున్నాయి. అలాగే 42 కోట్లతో ఏటీసీ సెంటర్, 2 కోట్ల నిధులతో పోలీస్ స్టేషన్ నిర్మాణాల కొరకు నిధులు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి రామ్దాస్ మాట్లాడుతూ మౌలిక వసతుల పెంపు కోసం, ప్రజల సౌకర్యాల కల్పన కోసం నిరంతరం కృషి చేస్తామన్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు గ్రామ అభివృద్ధి కోసం శ్రమిస్తున్నామని అన్నారు. మాజీ సర్పంచ్ తర్రే ప్రభలత మరియు పాలకవర్గ సభ్యుల సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేశామని అన్నారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన జాబితాలో తాను పనిచేస్తున్న గ్రామానికి 18వ ర్యాంకు రావడం సంతోషంగా ఉందని అన్నారు.
వాడు మామ అన్నోని మీద, అత్త మీద శిక్ష ఇస్తే జీవితాంతం వెళ్ళకుండా చేసిపోతే.
అన్ని వర్క్స్ మంచిగా స్టాండర్డ్ చేసుకుంటే అయిపోయాయి. సరే, ఫ్రీగానే ఇప్పుడు సర్వీస్ వైర్ అవన్నీ కావాలంటే తక్కువ ఖర్చు.
మొన్న కేంద్రం ప్రకటించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించడంలో రుద్రంగి గ్రామ పంచాయతీ 2022-23లో మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సుస్థిర లక్ష్యాలు సాధించడంలో రాష్ట్రానికి 18వ స్థానానికి వచ్చిన రుద్రంగి గ్రామం వచ్చినందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో మా ప్రొద్దున లేవగానే మన పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం, వీధి దీపాలు, అదేవిధంగా హరితహారంలో భాగంగా పచ్చని చెట్లు నాటడం, ఇటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో రుద్రంగి గ్రామ పంచాయతీ ముందుకు దూసుకెళ్తుంది. ఇట్టి కార్యక్రమానికి గ్రామ ప్రజలు కూడా, అదేవిధంగా అదే గతంలో ఉన్న సర్పంచు, వార్డు సభ్యులు అందరూ సహకరించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుచున్నాను.